జీతాలు ఇవ్వట్లేదు. ఖచ్చితంగా 1వ తారీఖు నుంచి 5వ తారీఖు లోపల అందరికీ జీతాలు ఇస్తున్నాం. మ్యాక్సిమం 1 నుంచి 2 తారీఖుల్లోనే డిలే ఎవరికన్నా అయితే 4th 5th లోపల జీతాలు వస్తున్నాయి. ఉద్యోగ సంఘాలు మొన్నే ముఖ్యమంత్రి గారిని కలిసి సంతోషాన్ని వ్యక్తం చేసిపోయారు. ఆయన ఏం చేశాడు? అన్ని బకాయిలు పెట్టిపోయాడు. 20,000 కోట్లని మేము చెప్తే కాదు, 26,000 కోట్లు మాకు బకాయిలు పెట్టిపోయాడు ఆయన అని చెప్పారు. ఇవాళ మేము అనుభవిస్తున్నాం, కష్టపడుతున్నాం. ఈ రాష్ట్రం కోసం వాళ్ళు కూడా తపన పడ్డారు. ఈ రాష్ట్రం బాగుండాలి. ఎందుకనంటే అల్టిమేట్లీ మనమందరం ఈ రాష్ట్రంలో ఉండాల్సిన వాళ్ళం, మనము మన పిల్లలు ఈ రాష్ట్రంలో ఉండాల్సిన వాళ్ళం. వాళ్ళకి ఆ కమిట్మెంట్తో ఆలోచించారు. గత ఎన్నికల్లో వాళ్ళు కూడా సరైన నిర్ణయం తీసుకున్నటువంటి ప్రజల్లో వాళ్ళు కూడా ఒకరు ఉద్యోగులు. సో we know ఉద్యోగులను ఎట్లా చూసుకోవాలి, వాళ్ళతో ఎట్లా పని చేయించుకోవాలి అనేటువంటి క్లారిటీ మా ప్రభుత్వానికి ఉంది. చేయగలిగినన్ని చేస్తున్నాం. వాళ్ళకి పరిస్థితులు ఏంటో మనకు తెలుసు. కాబట్టి ఎంప్లాయీస్ ఇవాళ హ్యాపీగా ఉన్నారు. దాంట్లో జగన్మోహన్ రెడ్డి గారు హ్యాపీగా లేరు.
సార్, మా అభిప్రాయం ఏంటంటే ఇప్పుడు అదానిది మీరు ఇచ్చినారు, వాళ్ళు ఇచ్చినారు, అయితే అది గ్రౌండ్ అయిందా లేకపోతే ఏం దాని పోయి 2 ఏళ్ళు అయిపోయింది సార్ కథ.
నేను మీకు చెప్తా ఉండేది ఏంటంటే 2019లో అదానీ ప్రాజెక్ట్ని చంద్రబాబు నాయుడు గారు ఇనిషియేట్ చేసిన తర్వాత ఎన్నికలు వచ్చాయి. వాళ్ళు అన్ని పరిశ్రమల్ని చూసినట్టే దాన్ని కూడా చూశారు. కానీ అదానీ దేశంలో బలవంతుడు కాబట్టి ఆయన నిలదొక్కుకోగలిగాడు. విధిలేని పరిస్థితుల్లో, నేను కొన్ని ఆన్ రికార్డ్ చెప్పకూడదేమో మరి, విధిలేని పరిస్థితుల్లో మళ్ళీ వాళ్ళకే రివైజ్ చేస్తూ జీవో ఇచ్చారు. ఆఖరికి తప్పని పరిస్థితుల్లో ఇప్పుడు అమర్ రాజా బ్యాటరీస్ని తరిమేయగలిగారు, అదానీని తరిమేయలేకపోయారు. జీవో ఇచ్చాడు, విధిలేని పరిస్థితుల్లో జీవో ఇచ్చాడు. ఇవాళ ఆయన ఏం కన్ఫ్యూజ్ అయ్యాడనంటే అదానీ వాళ్ళు ఒక ట్వీట్ చేశారు, గూగుల్తో మేము కలిసి ఏఐతో పనిచేస్తామని. పయ్యావుల కేశవ్ కూడా ఇవ్వచ్చు, గూగుల్తో కలిసి పనిచేస్తానని. గూగుల్ పెడుతున్న సెంటరే అది. See, they are the hub. ఎవరైనా వాడుకోవచ్చు ఆ ఫెసిలిటీస్. వాళ్ళు క్రియేట్ చేసేటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చరు ఒక గూగుల్ అయింది, రేపు టీసీఎస్ వాడుకోవచ్చు. ఈ దేశంలో ఉన్న ప్రతి సంస్థ కూడా వాళ్ళ ఎగ్జిస్టెన్స్ కోసం ఖచ్చితంగా ఒక సెంటర్ని విశాఖలో పెట్టుకుంటారు. సో గూగుల్ ఆయన కన్ఫ్యూజ్ అయిపోయినట్టున్నాడు, అదానీ గూగుల్ ఒకటే. వాళ్ళు ఎక్కడో గురుగాంలో కలిశారంట. గురుగాం ప్రాజెక్ట్ గురుగాందే, ఆంధ్ర ప్రాజెక్ట్ ఆంధ్ర. ఆంధ్ర గూగుల్ క్లియర్గా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నేరుగా గూగుల్తో సంప్రదించి గూగుల్ని ఏర్పాటు చేసిందే. అదానీ అని ఆయన ఏం చెప్పుకుంటున్నాడో అది సపరేట్గా ఉన్నాయి, ఇప్పటికీ కూడా ఉన్నాయి. రేపు పొద్దున 100% నాకు నమ్మకం ఏంటంటే వాళ్ళు కూడా వీళ్ళతో జాయిన్ అవుతారు. రేపు కన్స్ట్రక్షన్ వర్క్ చేయొచ్చు.
గూగుల్ సంస్థను నేను కడతాను అని చెప్పి అదాని కట్టొచ్చు. అదాని కట్టినంత మాత్రంతో అది అదాని అవుతుందా? మా సురేంద్ర కట్టొచ్చు, ఎవరైనా కట్టొచ్చు. కట్టినంత మాత్రంలో కలిసి పనిచేస్తామని ట్వీట్ చేస్తే నేనే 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 తెచ్చాను నేనే తెచ్చానని.
అదాని ఏర్పాటు చేయలేదు, కోట్ల విలువైన భూములు ఆయనకి ఇచ్చారు 6 ఏళ్ళైనా. ఇంకా ఎంతకాలం దాని మీద చర్యలు తీసుకోకుండా గవర్నమెంట్ ఉంటుందని.
సార్ 5 ఏండ్లు ఆయనే ఉన్నాడు, 6 ఏండ్లల్లో కాదా?
మీరు ఇప్పుడు వచ్చి ముఖ్యమంత్రి.
మేము పెట్టమంటున్నాం మమ్మల్ని. That is the example. మా ప్రభుత్వం పనిచేస్తోంది అనడానికి. నువ్వేందో అక్రమ మద్యం ఫ్యాక్టరీలు పెట్టారు, నడుపుతున్నారు, నడిపితే బయటకే రావు కదా జగన్మోహన్ రెడ్డి గారు. మీరు చేశారు కదా భూములు, ప్రెసిడెంట్ మెడళ్ళు, గోల్డ్ మెడళ్ళు, ఈ రాష్ట్రం దేశంలో లేనటువంటి బ్రాండ్లను తీసుకొచ్చేసి ప్రజల ప్రాణాలతో చెలగాటమాడారు కదా. No, we are very clear. ఆ విషయంలో ఎటువంటి రాజీ లేదు. ప్రజల ఆరోగ్యం మాకు ముఖ్యం, ప్రజల ప్రాణాలు మాకు ముఖ్యం. అసలు ఈ లిక్కర్ ఇండస్ట్రీలో ఒక ఫర్మ్ పాలసీ ఈ దేశంలో మొదటి ఎక్స్పెరిమెంట్ ఎక్కడ జరిగిందో జగన్మోహన్ రెడ్డి గారికి తెలుసా? చంద్రబాబు నాయుడు గారు 94 to 2004 ఉన్నప్పుడు ఫస్ట్ టైం ENA అని మొదలుపెట్టారు, ఎక్స్ట్రా న్యూట్రల్ ఆల్కహాల్. అంతకుముందు రెక్టిఫైడ్ స్పిరిట్ని తీసుకొచ్చి నీళ్లు కలిపి చేస్తూ ఉంటే ఆరోగ్యానికి హానికరమని దేశంలో మొదటిసారి ఎక్స్ట్రా న్యూట్రల్ ఆల్కహాల్ అనేటువంటి దాన్ని ఇంట్రడ్యూస్ చేసింది చంద్రబాబు నాయుడు గారు. కల్తీ మద్యం రాకూడదు అని హోలోగ్రామ్ స్టిక్కర్ లేపించింది చంద్రబాబు నాయుడు గారు. ట్రాక్ అండ్ ట్రేస్, ఎక్కడైనా ఒక బాటిల్ దొరికితే అది ఎక్కడ తయారైంది, ఏ షాప్ నుంచి బయటకు వచ్చింది అని మొత్తం వెనక వరకు ట్రేస్ చేసే టెక్నాలజీని ఇంట్రడ్యూస్ చేసింది, ట్రాక్ అండ్ ట్రేస్ చేసింది చంద్రబాబు నాయుడు గారు. ఇవన్నింటినీ స్టడీ చేయడానికి దేశంలో అన్ని రాష్ట్రాలు వచ్చాయి, అందరూ ఇంప్లిమెంట్ చేశారు. మీరొచ్చి మీకు కావాల్సినటువంటి విధానాల్ని అవలంబించారు. 5 ఏళ్లలో ఏం జరిగిందో మనం కళ్ళ ముందు చూసాం. ల్యాబ్ రిపోర్ట్లు ఇచ్చాయి, ప్రాణానికి హానికరమైనటువంటి కెమికల్స్ ఇందులో ఉన్నాయనేటువంటి చెప్పారు. మీరు మాట్లాడలేదు, ఉలకలేదు, పలకలేదు. ఎందుకు? వ్యవస్థ మొత్తం మీ అనుచరుల చేతిలో ఉండిపోయింది. ఫ్యాక్టరీలు లీజుకు తీసుకున్నారు, బ్రాండ్లు మీవే, ఫ్యాక్టరీలు మీవే, సప్లై చైన్ మీదే. ఇవాళ లిక్కర్ కుంభకోణంలో ఎన్ని పేర్లు బయటకు వస్తున్నాయో మీరు చూస్తూ ఉన్నారు. టోటల్ క్యాష్ డీలింగ్స్ నడుస్తూ ఉన్నాయి. మేము దాంట్లో నో రాజీ, నో కాంప్రమైజ్. ప్రజల ప్రాణాలు మాకు ముఖ్యం, ప్రజల ఆరోగ్యం మాకు ముఖ్యం. మళ్ళీ ENA మీద స్ట్రిక్ట్గా పెట్టాం. ఉక్కు పాదంతో అణిచివేయడం వస్తుంది కాబట్టి ఎక్కడికక్కడ దాడులు జరుగుతున్నాయి. ఎవరున్నా బయటికి తీసుకొస్తున్నారు, పార్టీతో సంబంధం ఉంటే సస్పెండ్ చేస్తున్నారు, మిగిలిన వాళ్ళ మీద కేసులు పెట్టేటువంటి పరిస్థితులు వచ్చినాయి, పరిస్థితులు ఉన్నాయి. ఇవాళ GOMS number 9 Jaganmohan Reddy గారు ఆ జీవోని తర్వాత అదానీ పేరుతోటే మళ్ళీ ఆ పాత జీవోని ఉదహరిస్తూ ఇచ్చాడు. ఆయన కాపీలు పంపించండి. తర్వాత మళ్ళీ విశాఖ ఇన్ఫోటెక్ అని అదే అదానీ సబ్సిడరీకి మళ్ళీ మార్చాడు 23లో 10 మెగావాట్లు, మొదటి మూడేళ్లలో 10 మెగావాట్లు పెట్టేటట్టు. ఇవాళ మనం మాట్లాడుతున్నటువంటిది 1000 మెగావాట్లు. It's a world record, ప్రపంచంలోనే ఒక అద్భుతం. నేను గొప్ప చెప్పడానికి కాదు, it's a fact. చెప్పాను కదా, ఎన్ని పుంగనూరులు అయితే ఒక బెంగళూరు అవుతుంది, ఎన్ని 10 మెగావాట్లు అయితే ఒక 1000 మెగావాట్లు అవుతుంది. అందులో గూగుల్ లాంటి సంస్థ రావడం, మీకు ఇంకా రాబోయేటువంటి 2-3 నెలల్లో చూడబోతున్నారు ఏ రకమైనటువంటి ప్రామిస్లు అనౌన్స్ అవుతున్నాయి అనేటువంటిది. నవంబర్లోనే చూస్తారు మీరు, ఎక్కువ దూరం కూడా లేదు. సో కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు, నేను మళ్ళీ చెప్తున్నా, కొందరు కొన్ని మాట్లాడకుండా ఉండటం బెటరు.
సార్, గూగుల్ రావడం వలన ఎన్విరాన్మెంటల్ ప్రాబ్లం వస్తుంది.
నేను
అమెరికాలో దాన్ని వ్యతిరేకంగా ఆందోళన చేయడంతోనే అది వేరే దేశం వైపు వచ్చింది అనేది ఉంది.
విండ్ మిల్స్ వస్తే పంటలు ఎండిపోతాయని చెప్పినట్టుగానే ప్రచారం. ఇవాళ నెక్స్ట్ జనరేషన్ హ్యాపెనింగ్, అమెరికా కొట్టుకుంటుంది, విలవిల్లాడుతుంది.
అంటే వాటర్ ఎక్కువ అవసరం.
గూగుల్ ఎందుకు వాటర్ ఎక్కువ అవసరమని వదిలేస్తారా ప్రాజెక్టులు? That's the next generation technology. ఈరోజు ఆ రోజు ఇన్ఫర్మేషన్ టెక్నాలజీని క్యాప్చర్ చేసుకోగలిగారు కాబట్టి మన పిల్లలు, ఈ రాష్ట్రానికి చెందినటువంటి పిల్లలు ప్రపంచవ్యాప్తంగా పోగలిగారు. నెక్స్ట్ 10-20 ఇయర్స్ టెక్నాలజీలో రూల్ చేయబోయేది ఏఐ. దాని హబ్ ఆంధ్రప్రదేశ్ కాబోతుంది, దాని హబ్ విశాఖపట్నం కాబోతోంది. ఒక చరిత్రకి సాక్షిభూతులం మనం. నేను చెప్తా ఉన్నాం, ఓ హైటెక్ సిటీ 5 అంతస్తుల భవనం అన్నారు, రెవల్యూషన్ తీసుకొచ్చింది. ఊరికి బొడ్రాయి ఇంతే, కానీ ఊరు పెద్దదవుతుంది. బొడ్రాయితోనే ఊరు ప్రారంభమయ్యేది. చిన్న బొడ్రాయి, భూమిలోకి ఒక అర్ధ అడుగు ఉంటుంది, భూమి పైన 6 ఇంచులు ఉంటుంది. ఒక బొడ్రాయి వేస్తే ఒక ఊరు డెవలప్ అవుతుంది. హైటెక్ సిటీ ఒక బొడ్రాయి పడితే సైబరాబాద్ డెవలప్ అయింది. ఇవాళ గూగుల్ వచ్చింది, రెవల్యూషనరీగా చూడబోతున్నాం. ఎక్కువ రోజులు లేదు, నవంబర్లోనే, ఈ నవంబర్ నుంచే మనం చూడబోతున్నాం అనేటువంటిది మీ అందరికీ తెలియజేస్తాం. లేటెస్ట్గా QR code మొదలుపెట్టారు, ఇంప్లిమెంట్ చేస్తున్నారు, ప్రచారం చేస్తున్నాం. ప్రతి షాప్ దగ్గర కూడా ఒక బాటిల్ని ఇట్లా టెస్ట్ చేస్తే అది ఒరిజినల్లా కాదా అని తేలే రకంగా మొదలు పెడుతున్నాం. ఎందుకు? ప్రతి ఒక్కడికి బాధ్యత ఉండాలి, ఎక్కడా కూడా అక్రమ మద్యం చొరబాటు కాకూడదు. ఇల్లిసిట్ లిక్కర్ అనేటువంటిది వస్తే అది ప్రజల ప్రాణాలతో చెలగాటమాడమే. గతంలో మీ డెత్లు మీరు ఏం చేశారు? ప్రాణాలు పోతే ఎఫ్ఐఆర్లు కూడా బుక్ చేయలే మీరు. లిక్కర్లో డెత్తులు జరిగితే మీరు కనీసం ఎఫ్ఐఆర్లు బుక్ చేయాల. వేరే వేరే కారణాలు చూపించి వాళ్ళు చనిపోయారని చెప్పేసి మీరు చూపించినటువంటి పరిస్థితులు ఉన్నాయి. జంగారెడ్డిగూడెం ఎంత పెద్ద ఇన్సిడెంట్ జరిగింది, కల్తీ మద్యంతో ప్రజలు చనిపోతే మీరు ఎఫ్ఐఆర్లు కూడా బుక్ చేయాల. రాష్ట్రంలో ఎక్కడ మద్యం మీద ఎఫ్ఐఆర్లు పెట్టకూడదని మీరు ఇచ్చారు. ఇవాళ ఎవడైనా సరే ఆధారాలు ఉంటే బుక్ చేయండి, కేసులు పెట్టండి, కఠినమైన శిక్షలకు గురయ్యేలా చూడండి అనేటువంటిది మా ప్రభుత్వ విధానం. స్పష్టంగా మేము పదే పదే చెప్తా ఉన్నాం, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం కమిటెడ్గా ఉంది ఈ విషయంలో. మాకు ఆదాయం ముఖ్యం కాదు, ఆరోగ్యం ముఖ్యం. కష్టపడినోడు, అలవాటు పడినోడు, అది సాధ్యం మానడం సాధ్యం కాదు అనుకున్నాడు కాబట్టి వాడికి pure rectified ENA extra neutral alcohol ఉండేలా చూసేటువంటి పరిస్థితులు పెట్టారు. ఎక్కడ అక్రమ మద్యం రాకూడదు, ఇల్లిసిట్ లిక్కర్ ఉండకూడదు, పొరుగు రాష్ట్రాల నుంచి రాకూడదు అనేటువంటి స్ట్రిక్ట్గా మొదలు పెడతా ఉంది కాబట్టే ఇది జరుగుతూ ఉంది. దీన్ని కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఫేక్ ప్రచారం. అసలు నోరా ఇంకేమన్నా జగన్మోహన్ రెడ్డి గారు అది అన్నీ పక్కనోడు బట్ట కాల్చి ముఖాన్ని వేసి వెళ్ళిపోవడమే. బెంగళూరు నుంచి రావడం, ఫ్లైట్ దిగడం, నాలుగు మాటలు మాట్లాడడం, బట్ట కాల్చి ముఖాన్ని వేయడం, మళ్ళీ వెళ్ళిపోవడం. చెప్పాను కదా, పింక్ డైమండ్ అట్లానే పోయింది. పింక్ డైమండ్ అన్నావు, కేసు వేసావు, విత్డ్రా చేసుకున్నావు. నెక్స్ట్ బాబాయిది. ఎట్లా ఎంతకాలం ప్రజల్ని మోసం చేస్తారు మీరు? ఫేక్ ప్రచారాలు ఆపమంటున్నారు. నాకు నిజంగా బాధ అనిపించింది పొద్దున్న ఇన్సిడెంట్ చూసిన తర్వాత. టీవీ ఓ 2 నిమిషాలు చూస్తూ ఉంటేనే దాని మీద కూడా శవాల మీద పేలాలు ఏరుకునే రకంగా తయారైంది. మరొక్కసారి చెప్పబోయేటువంటిది ఒకటే, అదానీ వచ్చినా ఈ రాష్ట్రానికి చంద్రబాబు నాయుడు నుంచే వచ్చింది, గూగుల్ వచ్చినా చంద్రబాబు నాయుడు, ఇంకా ఇది అండర్ సీ కేబుల్ అంట, ఎందో లెటర్ రాశాడంటే ఈయన. సింగపూర్ గవర్నమెంట్ వేస్తుంది, జగన్మోహన్ రెడ్డి గారు సిఫీ వేస్తోంది ఇవాళ. అసలు ఎవరు కేబుల్ వేస్తున్నారు, నువ్వు ఎవరికి లెటర్ రాశావు, గవర్నమెంట్ ఎక్కడన్నా కేబుల్ వేసిందా? ఏంటండి అసలు ఎవరిని మాయ చేయాలనుకుంటున్నారు మీరు? అది it's open access cable. Cable వచ్చిన తర్వాత ఇక్కడ అందరూ తీసుకుంటారు, ఇక్కడ అదానీ తీసుకుంటుంది, గూగుల్ తీసుకుంటుంది, ఎవరైనా తీసుకోవచ్చు. ఆ ఫెసిలిటీ ఇవాళ బ్రాండ్ చంద్రబాబు ఆ కాన్ఫిడెన్స్ ఇచ్చాడు కాబట్టి ఈస్ట్ కోస్ట్కి వస్తున్నారు వాళ్ళు, విశాఖపట్నంకి వస్తున్నారు. న్యాచురల్గా అద్భుతాలు సృష్టించే శక్తి మనకుంది విశాఖపట్నానికి అని చంద్రబాబు నాయుడు గారు చెప్తా ఉంటే మీరు దాన్ని ఉపయోగించలేదు. ఇవాళ ఆయన వచ్చాడు, మార్కెటింగ్ చేసుకుంటున్నాడు, కంపెనీలు వస్తున్నాయి. దాన్ని చూసి మీరు ఏదో రొమ్ములు కొట్టుకుంటూ నేను చేశాను నేను చేశాను. దయచేసి మీకు వస్తామంటే మీకు గూగుల్ లొకేషన్స్ అడ్రస్ పంపిస్తాం, అది కూడా గూగుల్లోనే చూసుకోవాలి మీరు. అదానికి ఇచ్చిన ల్యాండ్స్ ఇంకా ఇప్పటికే అట్లానే ఉన్నాయి, మేము వచ్చినా క్యాన్సిల్ చేయలా. గూగుల్ డేటా సెంటర్ పెడితే ఏమొస్తుంది, 200 ఉద్యోగాలు రావన్నారు. మరి ఈరోజు ఎందుకు అంత రొమ్ములు ఇచ్చుకుంటున్నారు? గూగుల్ డేటా సెంటర్తో పాటు అద్భుతం జరగబోతోంది ఈరోజు విశాఖపట్నంలో.
ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టెక్నాలజీకి సంబంధించినటువంటి మేజర్ హబ్ అక్కడ రాకపోతుంది. ఎప్పుడైతే అది వచ్చిందో దాని చుట్టూ ఆ వ్యవస్థను వాడుకునేటువంటి కంపెనీలు వస్తాయి, ఆ ఎకోసిస్టమ్ డెవలప్ అవుతుంది. అవన్నీ లేట్గా తెలుసుకున్నట్టున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఏముంది, గోడౌన్ పెడతారు, ర్యాకులు పెడతారు, కంప్యూటర్లు పెడతారని చెప్పిన ఆయన ఇవాళ గూగుల్ గురించి మాట్లాడుతున్నాం, సంతోషం. నువ్వు కూడా ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ గురించి మాట్లాడావంటే అది చంద్రబాబు నాయుడు గారు అచీవ్మెంట్ అనేటువంటిది నేను చెప్పదలుచుకున్నాను. Thank you.
Sir, Adani
speaker ఆధ్వర్యంలో కూడా దాన్ని టార్గెట్ చేయడం ప్రతిపక్ష స్థానం కోసం.
నేను అనేది ఏంటంటే ఆయన ఫ్రస్ట్రేషన్లో ఉన్నాడు, అందరినీ మాట్లాడుతున్నాడు. నిన్నటికి నిన్న మా బాలకృష్ణ గారిని తిట్టారు, తీవ్రంగా నిజం ఖండిస్తున్నాం. నిజంగా బాలకృష్ణ గారు ఆయనకు ఉన్నటువంటిది ఏదో చెప్పాడు, ఆయన మాట్లాడొచ్చు, కానీ ఆయన మాట్లాడిన పదం ఏంటి? ఒక మాజీ ముఖ్యమంత్రిగా ఆయన మాట్లాడేటువంటి పదం అది. ఆయన సంస్కారం ఏందో ఆయనే కనపడతా ఉంది. ఇంకా దాని గురించి నేను సర్టిఫికెట్ ఇవ్వాల్సిన పని ఏంది
నీటి కోటాలు ఎలా ఉంది? అయ్యే.
చెప్పు.